పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బుడ్డా. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని భోజనం గ్రామంలో శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం ద్వారా నిరుపేద లబ్ధిదారులకు స్థానిక నాయకులు మల్లేశ్వర్ రెడ్డితో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ అందిస్తారు. అయితే డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో లబ్ధిదారులు ఇబ్బంది పడకూడదని కూటమి ప్రభుత్వం ఈ నెల ముప్పైన పంపిణీ చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించి ఉత్తర్వులు జారీ చేసిందని స్పష్టం చేశారు. పేదలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ సొమ్ము ఒకేసారి పెంచి అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు. తెల్లవారుజామునే ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అమలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంత వస్తుంది బాబుకు? ఏం పని లేదు, మగ్గం లేదు కదా. ఈ బాబు రికమెండ్ చేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఇంతమంది ఊరికి అడుగుతున్నారు కానీ తెలుసుకుంటారు. ఇది జెన్యున్ కేసులు కదా, జెన్యున్ కేసు కదా. ఎండిఓ
సార్ తప్పకుండా సార్, సార్ పంపిస్తాం సార్.
ఇది రికమెండ్ చేయండి.
ఎప్పుడు మేము ఒకసారి మేము చెప్పి
నేను చెప్తాను, మీరు ఆయన అట్లాంటి నోట్ చేసి
సెల్ పైకి.
కొడుకులా నీకు ఒకరికి రెండు పెట్టావా మళ్ళా? సర్లే, మళ్ళీ కొత్త వచ్చి చూస్తాంలే. ఏమ్మా చెప్పు. ఆ స్కీమ్ ఆగిపోయింది కదా ఇప్పుడు, ఆ ఇద్దరు ఆడపిల్లలు ఉండేదానికమ్మా. అంతే కదా స్వామి, ఆ స్వామికి ఇస్తాము, ఆ స్వామికి ఇస్తాము, ఈ కోడలికి ఇస్తాము. అంతవరకు నువ్వు ఉండు, వాని దుబ్బు బయటికి.